నీకేం కావాలనే విషయాలు, నీకేం వచ్చు నీకేం రాదు, ఈ విషయాల మీద ఫోకస్ చేద్దాం నెక్స్ట్ 5 ఇయర్స్. క్లియర్ ఉందా అందరికి? ఎస్ అన్నా? ఎస్ అన్నా మోహన, క్లియర్ ఉందా అందరికి? నీకేం కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వేం చేద్దాం, దీని మీద ఫోకస్ పెట్టాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికన్నా సబ్జెక్టు రూడ్ అనిపించి బోర్ కొట్టినా ఆచరించాలని ఇష్టం లేకున్నా ప్రాబ్లం లేదు, కానీ ఇందులోంచి ఏ ఒక్క పాయింట్ నచ్చినా ఒక్క పాయింట్ మీ పిల్లలకు చెప్పండి అంతే. ఎందుకంటే నువ్వు బాగుపడకుండా నాకు ఫరకపడదు, నెక్స్ట్ జనరేషన్ అన్న బాగుపడాలి, అండ్ సొసైటీ బాగుపడాలి, అండ్ తెలుగోడు ప్రపంచంలో నంబర్ 1 ఉండాలి ఎక్కడన్నా కూడా. అది జరగాలంటే మన అందరం డెవలప్ కావాలి, మనీ వైజ్ డెవలప్ కావాలి, స్కిల్స్ వైజ్ డెవలప్ కావాలి, పర్సనాలిటీ వైజ్ డెవలప్ కావాలి. పవర్ఫుల్ తయారవడానికి స్కోప్ ఉంది, కానీ టైం వేస్ట్ చేస్తున్నాం. విపరీతమైన సినిమాలు, నెలకొక సినిమా ఓకే, డైలీ సినిమాస్ రాంగ్, రోజుకు ఒక సీరియల్ ఓకే, 6 నుంచి 11 దాకా సీరియల్ రాంగ్. మొత్తం రాత్రి 6ంటికి స్టార్ట్ అవుతాయి, 11 దాకా. కానీ హస్బెండ్ వస్తాడు, మెల్లగా వచ్చి పిల్లని అడుగుతుంటాడు, అన్నం వండి నాదు అమ్మ. వీడికి తెలుసు అన్న నుంచి సీరియల్ అయిపోతే కానీ అమ్మ అన్నం ఉండదు. అట్లా అని చెప్పి ఆమె అడిగిందా, ఆమె సీరియల్ ఆర్టిస్ట్ అయిపోతుంది నిమిషంలో. రోజు చూస్తుంది ఇప్పుడు. అవి గంతఘోరం. రోజు అన్ని సీరియళ్ళు చూస్తే, డైలీ సీరియళ్ళు, విపరీతమైన సీరియళ్ళు రావు. అందుకే లేడీస్ ఏంటో తెలుసా, చాలా ఓవర్ ఎమోషన్స్ అవుతున్నాయి ఇప్పుడు. అది రాంగ్. అండ్ పర్టికులర్లీ కొన్ని షోస్ అయితే ఎంత అగాధమో అని నా నోటి నుంచి చెప్పలేదు. తెలుసా? వీడియో ఉందా? బంద్ చెయ్యి.